భద్రాచలం గోదావరి నదిపై నిర్మిస్తున్నటువంటి రెండవ వంతెన నిర్మాణ పనుల్ని పరిశీలించారు రాష్ట్ర వ్యవశాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిర్మాణ పనులు సకాలంలో ఎందుకు పూర్తి చేయలేదని కాంట్రాక్టర్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి ఫిబ్రవరి నెలాఖరులోగా నిర్మాణ పనుల్ని పూర్తి చేసి బ్రిడ్జిని ప్రారంభించాలంటూ ఆదేశాలు జారీ చేసిన తుమ్మల బికాస్ సరే మీకు ఇబ్బంది ఉంటుంది కదా ఇది ఫిఫ్టీన్ లో శంకుస్థాపన చేశాను నేను కంపెనీగా అప్ దాన్ హండ్రెడ్ క్రోర్స్ మరి మీ కంపెనీ హండ్రెడ్ క్రోర్స్ని ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ కంప్లీట్ చేయకపోతే ఏమనుకోవాలి మాట్లాడితే ఉపయోగం ఉంది దిస్ ఈజ్ వర్కింగ్ సీజన్ మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడతా మాట్లాడతా అంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లేను లేకపోతే అట్లే ఉంది అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించారు మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేయించారు ఆయన గారేమో కంటిన్యూ చేయమంటారు మీరేమో ఈ రకంగా చేస్తున్నారు ఈసారి కృషి చెప్పాను ఆరు రోజులు రెండు మూడు రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు స్టార్ట్ ఇమీడియట్ నాకు ఫిబ్రవరి అఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి అవర్ అవుతారు అర్థమైంది ఎట్టి పరిస్థితుల్లో లేకపోతే మిమ్మల్ని ఇంకొక అయినా పట్టుకుంటా ఇంకో అయినా పట్టుకుంటాం ఈ రోడ్ ఇక్కడి నుంచి మీది యువతలు ఎవరికి ఉంటుంది చెప్పగలుగుతూ ఆంధ్రా నేనయ్యా ఊడి చేస్తున్నారు ఎంతవరకు జరుగుతుంది ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండాలి మన ఏరియా ఎంతుంది అది అయింది ఈ ఊళ్ళోది కూడా వీళ్ళ కిందకే వస్తుంది కదా ఎందుకని దానికి మంచిగా డివైడర్స్ ఫుట్పాత్లు మొత్తం శాంక్షన్ చేసుకుని బ్యూటిఫుల్ భద్రాచలంలో ఉన్న రోడ్డు ఏ సిటీలో ఉండకూడదు సార్ ఆ రోజుల్లోనే వైడింగ్ చేశాం ఇంకా ఏమన్నా కావాలంటే కలెక్టర్ గారితో టెస్టీ గారితో మాట్లాడుకుని భద్రాచలం టౌన్ వరకు నేషనల్ హైవే స్కోప్లో ఉన్న దాన్ని ఈ అవుట్పుట్ మంచి మోడల్ డివైడర్స్ ఎక్కడ బెస్ట్ ఇది ఉంటామా అక్కడ మన మన టౌన్ బ్యూటిఫై చేయాలి ఇది నేషనల్ హైవే పైసలు కాబట్టి గిడ్డం అక్కడ నుంచి తీసుకో ప్రపోజల్స్ పంపిస్తే అవి టెల్ మీ ఈఎన్సీకి చెప్తాను అక్కడ కూడా చెప్తాను భద్రాచలం టౌన్ పుణ్యక్షేత్రం దేశ దేశాల వాళ్ళు వస్తారు కనీసం టౌన్ అన్న నీట్గా పెట్టుకోవాలి కదా పెట్టుకోవాలంటే రోడ్స్ కరెక్ట్గా ఉండాలి ఇవన్నీ మీరు వర్కౌట్ చేసుకొని మీరు మనకి కలెక్టర్ గారితో టచ్లో ఉండి మీ వాళ్ళని పిలిపించి ఎవరో రెస్పాన్సిబుల్ పర్సన్ ఒక రమ్మని డిపార్ట్మెంట్ని కూడా పిలిపించి స్టార్ట్ ఇమీడియట్ అకౌంట్ ఏదన్నా జరగట్లేదు కదా పదిహేను ఎప్పుడు ఇంకాసేపు అయితే పదిహేను వస్తుంది ఇరవై ఐదు వస్తుంది మూడు పదిహేడు కడుతున్నా పీడ్జి పది సంవత్సరాలు కట్టరు కదా రెండు సీజన్లు మూడు సీజన్లు మా కాకపోతే బ్లడ్ వచ్చింది మిగతా సీజన్ మీరు వర్కింగ్ సీజన్లో ఇప్పుడు అక్టోబర్ నుంచి పని చేయొచ్చు ఇది ఇప్పుడు అసలు కింది పని అయిపోయింది కదా మరి పై పని వర్షం పడ్డా చేయొచ్చు మీరు అప్రోచ్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అవతల ఈస్ ది ప్రాబ్లం ప్రాబ్లం మట్టి చంద్రమండలం నుంచి తెస్తావా ఇక్కడదే కదా ఎక్కడ దేవాలో ఏంటో చూసుకొని మీరు మాట్లాడి ముందు అప్రోచ్ మొదలు పెట్టండి మొదలుపెట్టి లేయర్ బై లేయర్ లేయర్ బై లేయర్ మీరు స్ట్రెంథనింగ్ చేసుకుంటూ రావాలిగా లేకపోతే ఒకేసారి పోషిస్తారు అనుకో మళ్ళీ దాని కథ అంతే అవుతారు వర్షం పడింది అనుకో ఎక్కడెక్కడ దిగబడిపోతుంది మీరు లేయర్ బై లేయర్ లేయర్ బై లేయర్ స్ట్రెంత్ చేసుకుంటా దానికి కావాల్సిన రోల్ చేసుకుంటా అటుపక్క ఇటుపక్క ముందు అప్రోచ్ కంప్లీట్ చేయండి దానికి పెద్ద పైన అక్కర్లేదు ఎక్కడో చోట మీరు చూసుకుంటే ప్రొవిజన్ బట్టి అది ఇమీడియట్గా చేయాలి అది చేసిన తర్వాత బ్రిడ్జ్ వర్క్లో సైమల్టైనస్ జరగాలి అప్రోచ్ జరగాలి బ్రిడ్జ్ పనులు అప్రోచ్ కంటిన్యూ సరే అదే అయిన తర్వాత మధ్యలో రెండు బ్రిడ్జ్